జై శ్రీమన్నారాయణ. బ్రహ్మదేవుడు చెప్పిన మాటలన్నీ విన్న రామచంద్రుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను ఇంతకాలం మానవులు ఎలా నడుచుకోవాలో చూపించటం కోసమని మానవ భూమికను పోషించాను. నేను దేవుణ్ణి అని ఒప్పుకుంటే ఆయన దేవుడు గనుక చేశాడండి అని అంటారు. ఆ పని మనం చేయగలమా అని ఈ లోకం అంతా మానేస్తుందయ్యా. లోకం ఆచరించి తరించాలని కదా నేను అవతరించింది అనే అభిప్రాయంతో ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అంటాడు ఈయన. స్టేజి మీదకు వచ్చినవాడు ఏ వేషం వేసుకున్నాడో ఆ పేరే చెప్పాలి, కానీ అసలు పేరు చెప్పకూడదు కదా. కనుకనే ఈయన నేను కాదు అని నిషేధించలేదు. రామచంద్రుడు అసత్యం చెప్పకూడదు కనుక నేను ఆ విష్ణువుని కాదు అని చెప్పలేదు. ఆత్మానం మానుషం మన్యే అనుకుంటున్నాను ఏమని? దశరథ చక్రవర్తి గారి కుమారుడైన మానవుడైన రామునిగా నన్ను నేను అనుకుంటున్నాను అంటాడు రాముడు. బ్రహ్మదేవునితో దేవతలందరూ వచ్చారు. అయ్యా, రావణ సంహారం కోసం పుట్టమన్నాము, పుట్టావు, రావణ సంహారం చేశావు, మా పని అయిపోయింది, కనుక నీవు నీ లోకానికి వెళ్ళిపో అన్నారు దేవతలు. అప్పుడు వాళ్ళందరితోటి వచ్చాడు పరమేశ్వరుడు. ఆయన ఈ లోకానికి భిక్ష పెట్టాడట. రామచంద్రుని పదకొండు వేల సంవత్సరాల రాజ్య పరిపాలనం ఈ లోకం పొందే భాగ్యమును ఈ లోకానికి అనుగ్రహించినటువంటి వాడు పరమేశ్వరుడు. కనుకనే దేవతలందరూ వచ్చినప్పుడు వర్ణిస్తూ వాల్మీకి షడర్ధనయన శ్రీమాన్ అని అంటాడు. షడర్ధనయన అంటే మూడు అంటే అశుభమని, ఆరులో సగం నేత్రాలు కలవాడని, శ్రీమంతుడు అని అంటాడు. ఏమిటి ఆయనలో ఉన్న శ్రీమత్వం? రామకథ మరికొన్నాళ్ళు ఈ లోకంలో నడిచేలా చేశాడు. ఆయన వచ్చి రామచంద్రునికి నమస్కరించి అంటాడు, రామచంద్ర, ఇంతలో నీ లోకానికి నీవు వెళ్ళిపోతే కుదరదయ్యా. భరతుడు అయోధ్యానగరంలో నీకోసం చూస్తున్నాడు కనుక మరల నీవు అయోధ్యానగరానికి వెళ్ళి వాళ్ళనందరినీ ఆనందింపచేసిన తరువాత నీ ఇష్టం వచ్చినట్లు చేయమని పరమేశ్వరుడు చెప్పాడు ఈయనకు.
దశరథ చక్రవర్తి క్రిందికి దిగి వచ్చాడు. దశరథునికి నమస్కరించాడు శ్రీరామచంద్రుడు. తండ్రి, మీరొక్క మాట అన్నారు, భరతుడు ఇచ్చిన జలములు నాకు ముట్టవు అని అన్నారు. ఆ మాట ఉపసంహరించుకోండి అని అడిగాడు రామచంద్రుడు. భరతుడు చాలా ఉత్తమమైన స్వభావం కలిగిన వాడు అని తండ్రి గారికి చెప్పిన తరువాత తిరిగి దివ్య విమానంలో అయోధ్యానగరానికి తిరిగి వస్తున్నాడు రామచంద్రుడు. విభీషణుడు అన్నాడు రామచంద్రునితో, రామచంద్ర, దయచేసి నేను లంకానగరానికి రాజును కనుక నా ఆతిథ్యాన్ని స్వీకరించు అన్నాడు. అలా కాదయ్యా, ఒక భక్తుడు ఎలా ఉండాలో మా భరతుడు చూపిస్తున్నాడు. భక్తుని పట్ల భగవంతుడు ఎలా ఉండాలో నేను చూపించవద్దా? భరతుడు నా కోసమని అర్ధరాత్రి పూట లేచి సరయూ నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. ఎందుకోసమని అంటే తెల్లవార్లు రామచంద్రుని తలుచుకొని తలుచుకొని రామచంద్రుని తలుచుకోవటం వలన శరీరం మనసు వేడెక్కి ఆ వేడిని ఆర్పుకోవటానికి అవి సూర్యరశ్మి సోకితే ఆ నీళ్లు వేడెక్కిపోతాయని సూర్యరశ్మి వలన వేడెక్కక మునుపే ఆ నీళ్లలో స్నానం చేస్తే తప్ప తన ఆర్తి తీరదు కనుక సరయూ నదిలో అర్ధరాత్రే వెళ్ళి స్నానం చేసేవాడు. కనుక భరతుని వద్దకు తం వినా కైకయీ పుత్రం, మా భరతుడు లేకుండా ఏమీ ఇష్టం లేదు కనుక నేను వెళ్ళిపోవాలి, పంపించేయమన్నాడు రామచంద్రుడు. విభీషణుడు తగిన ఏర్పాట్లు చేయమన్నాడు. దివ్య విమానం ఉందయ్యా అన్నాడు విభీషణుడు. ఆ విమానంలో ఎలా వెళ్ళారో తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.